ఈరోజు బైబిల్ ధ్యానము సర్వలోకమునకు సర్వరోగ నివారిణి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవ ఆత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీ చనిపోయెను. ఆదికాండము 7వ అధ్యాయము 22వ వచనము. నోవాహు ఓడకు బయటనున్న కోట్ల కొలది జనులు నీళ్లలో నుండి బయటపడుటకు, తమ్మును పైకి లేవనెత్తుకొనుటకు బహు ప్రయాసపడియుందురు. అయినను వారు ఎంతగా ప్రయాసపడిరో అంత లోతుగా వారు ఆ నీళ్లలో మునిగిపోయుందురు. అనేకులు తమ స్వప్రయత్నములతో తమ్మును తాము లేవనెత్తుకొనుటకు, రక్షించుకొనుటకు వ్యర్థముగా ప్రాకులాడుదురు గాని అంతమందు నాశనకరమైన గుంటలోనూ జిగటగల ఊబిలోనూ కూరుకుపోవుచున్నారు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము అని యేసు చెప్పెను. జీవిత సమస్యలకు యేసు ప్రభువు సర్వలోకము యొక్క సర్వరోగ నివారణిగా ఉన్నారు. ఆయనే నిరంతరము ఉండు నిజమైన సంతోషము, సమాధానము, విశ్రాంతి మొదలైన వాటికి ఊటయై ఉన్నారు. గనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీ పాపములు, నీ వ్యాధులు, నిన్ను అణిచివేయు భారములు మరియు అధికమగుచున్న నీ సమస్యలలో నుండి విడుదల పొందగోరుచున్నావా? ఓడలోనికి రమ్ము. యేసు పిలుచుచుండగా నీవు ఆయన యొద్దకు రమ్ము. చాలా ఆలస్యము కాకమునుపే నీవు రమ్ము. ఓడ సిద్ధమగుచుండగా దేవుని దీర్ఘశాంతము ఇంకను కనిపెట్టుచుండెను. ఒకసారి తలుపు మూయబడిన ఎడల తట్టుచున్నవారు రక్షణ పొందుటకై చాలా ఆలస్యమైపోవును. ప్రియ చదువరి, ఇప్పుడు నీవు కృపాకాలములో ఉన్నావు. కృపాద్వారము అతి త్వరలో మూయబడును. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా 58వ అధ్యాయము 6వ వచనము.